అంతర్జాతీయ యోగా డే సందర్భంగా యోగాంధ్ర మాసోత్సవాల్లో భాగంగా మంగళవారం భీమవరం బ్యాంక్ కాలనీలోని శ్రీకృష్ణదేవరాయ సాంస్కృతిక సమితి అధ్యక్ష కార్యదర్శులు కాగిత మహంకాళి మెంటే పార్థసారథుల సౌజన్యంతో ప్రభుత్వ సహాయ సహకారంతో యోగాసనాల కార్యక్రమాన్ని నిర్వహించారు. పతంజలి యోగా మిత్ర మండలి నిర్వహణలో యోగా గురువు రామాయణం రమేష్ బాబు, శిక్షకులు చెరుకు వాసు, కొమ్మూరి లావణ్యలచే 200 మందితో యోగా ప్రదర్శన జరిగింది. ముఖ్య అతిథిగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి, డీఈఓ నోడల్ అధికారి 25, 26, 27 వార్డు సచివాలయం కార్యదర్శులు, మైత్రి కాలనీ సంఘం సభ్యులు, సీనియర్ సిటిజన్స్ అడ్డగల ప్రభాకర్ గాంధీ, దిరిసాల సత్యనారాయణ, కమ్మిల రాము, గ్రంథి నానాజీ, మట్లపూడి సత్యనారాయణ, బోనం పాండురంగారావు, బొర్రా మాణిక్యాలరావు, బండి సురేష్, శంకు సౌభాగ్యలక్ష్మి, సమతం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆసనాలకు అనుగుణంగా కదలికలు ఉండాలి. ఎడం చేతిని కుడి భుజం దగ్గర తీసుకురావాలి. మళ్ళీ గాలి తీసుకుంటూ మధ్యలోకి రావాలి. గాలి వదులుతూ ఎడమవైపు రండి. గాలి తీసుకుంటూ మధ్యలోకి రండి. గాలి వదులుతూ కుడివైపు నడుము కూడా వెళ్ళి తిప్పుతూ ఉండాలి. ఏ చెయ్యి అయితే తిరుగుతుందో ఆ చేతి గుండా కంటి గుడ్లు కూడా తిప్పుతూ ఉండాలి. గాలి తీసుకుంటూ మధ్యలోకి, గాలి వదులుతూ ఎడమవైపు. మరొక పర్యాయం గాలి తీసుకుంటూ మధ్యలోకి, గాలి వదులుతూ కుడివైపు, గాలి తీసుకుంటూ మధ్యలోకి. ఇలా చేయండి. కుర్చీలో కూర్చునే ఆకారంలో ఆ షేపులో కూర్చోండి. గాలి వదిలి కూర్చోవాలి. గాలి తీసుకుంటూ పైకి రండి. మళ్ళీ గాలి తీసుకుంటూ అదే పొజిషన్ తీసుకోండి. Chair pose. గాలి తీసుకుంటూ పైకి లేవండి. రిలాక్స్. దండాసన స్థితిలోకి రండి. ఇలా పెట్టుకోవాలి. తల వెనక్కు ఉంచుతూ తల కండరాలను బాగా సాగదీయాలి. శ్వాస పీలుస్తూ మీ శక్తితో బొడ్డు వరకు మాత్రం లేవాలి. సునాయాసంగా ఈ స్థితిలో 13
మన ముందు మన మధ్యలో ఉన్నటువంటి మన ఎమ్మెల్సీ సభ్యులు శ్రీ శ్రీ గోపిమూర్తి, మా కార్యదర్శి గారు అనేటువంటి శారద గారిని కూడా చిరు సత్కారం చేయవలసిందిగా మన గోపిమూర్తి గారికి కోరుకుంటున్నాం. బ్రహ్మకుమారి సమాజం నుంచి వచ్చేసినటువంటి రేవతి మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా కార్యవర్గ సభ్యులందరూ కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యదర్శి సభ్యులు ఎవరైనా ఉంటే కనుక వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలపాలప్ప.
Youth Hostels Association of India.